Venu Swamy ఆయన ఎంత ఫేమస్ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆయన ఆస్ట్రాలజీని కొంతమంది అపోజ్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఫాలో అవుతూ ఉంటారు. అయితే రీసెంట్గా వేణుస్వామి ప్రభాస్ గురించి చేసిన కామెంట్స్, ప్రభాస్ జాతకం గురించి చేసిన కామెంట్స్ చాలా వైరల్ అయ్యాయి. prabhas fans చాలామంది ఆయన చేసిన కామెంట్స్కి హర్ట్ అయ్యారు కూడా. ప్రభాస్కి ఇంకా హిట్స్ రావని, ప్రభాస్ ఆరోగ్యం సరిగా లేదని చెప్పి వేణుస్వామి ఒక జాతకం చెప్పారు. అయితే రీసెంట్గా వేణుస్వామి చేసిన కామెంట్స్పై శ్యామల గారు స్పందించారు. వేణుస్వామి చెప్పిన జాతకం తన్ని చాలా బాధించిందని చెప్పి చెప్పారు. ప్రభాస్ ఆరోగ్యం బాగోలేదు, ప్రభాస్కి హిట్స్ రావని చెప్పి ఆయన చేసిన కామెంట్స్ తమ కుటుంబాన్ని ఎంతో బాధించాయని చెప్పి శ్యామల గారు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో తన అభిప్రాయం పంచుకున్నారు. ఏదేమైనా Shyamala Devi గారు చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ జాతకం ప్రభాస్ వాళ్ళ అమ్మగారికి తప్పితే ఇంకా ఎవరికి కూడా తెలియదని, అలాంటిది వేణుస్వామి ప్రభాస్ జాతకం గురించి ఎలా చెప్తారని చెప్పి ఆవిడ కామెంట్స్ చేశారు. ఇక్కడ వేణుస్వామి గారు సెలబ్రిటీస్ గురించి, చాలామంది సెలబ్రిటీస్ గురించి ఆస్ట్రాలజీ చెప్తూనే ఉంటారు. అయితే కాస్త పర్సనల్ వేలో ఆయన ఆస్ట్రాలజీ చెప్తున్నారని చెప్పి చాలామంది న్యూట్రల్ ఆడియన్స్ ఫీల్ అవుతున్నారు సోషల్ మీడియాలో. ఆయన మరీ నెగిటివిటీ ఎక్కువ స్ప్రెడ్ చేసి పాజిటివ్ థింగ్స్ చాలా తక్కువ చెప్తున్నారు. ఆయన ఆస్ట్రాలజీలో ఎక్కువ నెగిటివిటీ కాకుండా పాజిటివ్ కూడా పంచుకుంటే బాగుంటుంది, అది వినే వాళ్ళకు కూడా సదరు సెలబ్రిటీస్ కూడా చాలా బాగుంటుంది వినడానికి అని చెప్పి సెలబ్రిటీ ఫ్యాన్స్ కావచ్చు, న్యూట్రల్ ఆడియన్స్ కావచ్చు, సోషల్ మీడియాలో ఫీల్ అవుతున్నారు. ఏదేమైనా వేణుస్వామి యొక్క ఆస్ట్రాలజీని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు, అపోజ్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ అపోజ్ చేసే వాళ్ళ ఓన్లీ కంప్లైంట్ ఏంటి అంటే ఆయన నెగిటివ్ ప్రాపగాండా, నెగిటివ్ థింగ్స్ ఎక్కువ ప్రస్తావిస్తున్నారు జాతకంలో, పాజిటివిటీ కూడా స్ప్రెడ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి చాలామంది prabhas fans మాత్రమే కాదు చాలామంది నెటిజన్స్ వాపోతున్నారు. సో ఈ ఇష్యూపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.